ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలి, వేపాడ చిరంజీవి. సో జాబ్ క్యాలెండర్కి సంబంధించి కీలక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి సత్వరమే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని శాసన మండలి విప్ వేపాడ చిరంజీవి అయితే ఏపీపీఎస్సీని కోరారు. ఈ మేరకు ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ఏఆర్ అనురాధ సహకార్యదర్శి రాజబాబును కలిసి వినతి పత్రం అందించారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై స్పష్టత రావడం సహా ఉద్యోగాల నోటిఫికేషన్ల విడుదలకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్న దృష్ట్యా వీలైనంత ఎక్కువ ఉద్యోగ నియామకాలు చేపట్టాలని కోరారు. ఈ విజ్ఞప్తిపై ఏపీఎస్సీ చైర్మన్ ఏఆర్ అనురాధ సానుకూలంగా స్పందించినట్లు పేర్కొన్నారు. ఇటీవల వెలగపూడిలోని సచివాలయంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల బృందం సీఎం చంద్రబాబును అయితే కలిసి జాబ్ క్యాలెండర్ విడుదల సహా రోస్టర్ పాయింట్ల సమస్య పరిష్కరించాలని కోరింది. గత వైకాపా ప్రభుత్వంలో జరిగిన గ్రూప్ 1 నోటిఫికేషన్ నియామకాల్లో అవకతవకలపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేయగా తగు చర్యలు తీసుకోవాలని మంత్రి నారా లోకేష్ సహా ఏపీఎస్సీ అధికారులకు సీఎం ఆదేశించినట్లయితే చిరంజీవి తెలిపారు. సీఎం ఆదేశం మేరకు ఏపీఎస్సీ చైర్పర్సన్ కార్యదర్శిని కలిసినట్లు శాసనమండలి విప్ వేపాడ చిరంజీవి అయితే చెప్పారన్నమాట. సో తొందరలోనే ఎట్టి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయకపోతే సో ఊరుకునేది లేదని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.